Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం బంగారం కొలమానాల గురించి అయితే తెలుసుకుందామండి. ఏంటంటే కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఒక్కొక్కలాగా పిలుస్తారు వాళ్ళ ప్లేస్ని బట్టి. కొన్ని చోట్ల సవర్లు అంటారు, కొన్ని చోట్ల తులాలు అంటారు, కొన్ని చోట్ల కాసుల్లో అంటారు. అలాగా మనకి అసలు యాక్చువల్గా ఏది ఏ తులం అంటే ఎన్ని గ్రాములు అలా అన్నది కూడా క్లియర్గా అయితే ఈ వీడియోలో అయితే చూద్దామండి. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక అప్పుడు లైక్ చేయండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉందని మీకు అనిపిస్తే కనుక అప్పుడు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్కి సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మామూలుగా కొన్ని చోట్ల తులాలు అంటారు కదా, అసలు తులం అంటే ఎన్ని గ్రాములు చూద్దాము. తులం అంటే కనుక పది గ్రాములు. ఇంతకుముందు తులం అంటే పదకొండు పాయింట్ ఆరు ఆరు మిల్లీగ్రాములుగా ఇచ్చేవాళ్ళంట. కానీ ఇప్పుడు ఎవరైతే బంగారం కొనే కస్టమర్స్ సరిగ్గా మనం చూసి కనుక తీసుకోపోతే మోసపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని గవర్నమెంట్ ఏం చేస్తుందంటే దాన్ని పది గ్రాములుగా చేసిందంట. అంటే ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి తులం అంటే కనుక మనకి పది గ్రాములు. అదే అర్ధ తులం అంటే కనుక ఐదు గ్రాములు. అంటే తులంలో సగం అర్ధ అన్నారు కదా, అంటే ఐదు గ్రాములు. తులంలో పావులా ఎత్తు అంటే ఏంటంటే రెండు పాయింట్ ఐదు గ్రాములు, అంటే రెండున్నర గ్రాములు అనమాట. అదే బ్యాడ్ ఎత్తు అంటే కనుక పావుల ఎత్తులో సగం. మనకి పావుల ఎత్తు అంటే ఎంత? రెండున్నర గ్రాములు కదా. రెండున్నర గ్రాములు మనకి సగం అనమాట, అంటే ఒకటిన్నర గ్రాములు అనమాట. అదే అనా ఎత్తు అంటే కనుక బ్యాడ్ ఎత్తులో సగం. మనకి బ్యాడ్ ఎత్తు అంటే ఎంత? ఒకటి పాయింట్ రెండు ఐదు గ్రాములు. అంటే దాంట్లో సగం అంటే ఎంత? Zero point six two five మిల్లీగ్రాములు అనమాట. అదే మూడు అనాల ఎత్తు అంటారు, అంటే మనకి zero point six two five into three వేసుకోవాలి. అప్పుడు మనకి ఒక గ్రామ్ మీద ఎనిమిది ఏడు ఐదు మిల్లీగ్రాములు అనమాట. అది మూడు అనాల ఎత్తు అంటే అంటే దగ్గర దగ్గర రెండు గ్రాములకు తక్కువ కొద్దిగా. ఇప్పుడు కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఏంటంటే కాసుల్లోని సవర్ల్లోని కొలుస్తారు. అసలు కాసు అంటే ఎంత, సవర్ అంటే ఎంత అన్నది చూద్దాం. కాసు అంటే అన్న లేదు సవరు అన్న, కాసన్న సవరన్న మనకి వచ్చేసి ఎనిమిది గ్రాములు. కొన్ని కొన్ని చోట్ల సవర్లు అంటారు, కొన్ని కొన్ని చోట్ల కాసులు అంటారు. ఏలూరు అలాంటి సైడ్లో కాసు అంటారు. ఇంకా నెల్లూరు అలాంటి సైడ్ వెళ్తే మనకి సవర్లలో కొలుస్తారు. అంటే మనకి కాసు అన్న సవరన్నా కూడా ఎనిమిది గ్రాములు అనమాట. ఇంకా కాసు అంటే కనుక ఎనిమిది గ్రాములు అనే తెలుసుకున్నాం కదా. అదే అరకాసు బంగారం అంటే కనుక మనకు వచ్చేసి నాలుగు గ్రాములు. అదే అరసవరు అంటే కనుక అది కూడా నాలుగు గ్రాములే. అలాగే ముప్పావు కాసు బంగారం అంటే కనుక ఆరు గ్రాములు, ముప్పావు కాసు ఆరు గ్రాములు. అదే కనుక మనం పావు కాసు బంగారం అన్నారనుకోండి అంటే రెండు గ్రాములు అని అర్థం. అదే రెండు కాసులు బంగారం, నేను రెండు కాసుల్లో నెక్లెస్ చేయించుకున్నాను అంటారు, అంటే ఏంటి? పదహారు గ్రాములు. కాసు అంటే ఎంత మనకి? ఎనిమిది గ్రాములు కదా. రెండు కాసులు అంటే ఎనిమిది ఇంటూ రెండు అంటే పదహారు గ్రాములు బంగారం అనమాట.
అదే ఐదు కాసుల్లో బంగారం చేయించుకున్నాను అన్నారనుకోండి, అప్పుడు ఐదు కాసులు అంటే ఎంత? నలభై గ్రాములు. ఎలాగా? కాసు అంటే మనకి ఎనిమిది గ్రాములు కాబట్టి ఆ ఎనిమిది ఇంటూ ఐదు కాసులు అంటే వేస్తే మనకు వచ్చింది ఎంత? నలభై గ్రాములు బంగారం. ఐదు కాసులు అంటే నలభై గ్రాములు బంగారం. అదే కనుక కాసున్నర బంగారం అన్నారనుకోండి, అప్పుడు కాసు అంటే ఎంత మనకి? ఎనిమిది గ్రాములు. ఇంకా పైన అరకాసు కలిపితే నాలుగు గ్రాములు, అంటే మొత్తం పన్నెండు గ్రాములు. కాసున్నర బంగారం అంటే పన్నెండు గ్రాములు. మనము కేజీల్లో కదా అసలు ఏ కొలమానాల్లో అయినా సరే కొన్ని కొన్ని ఈ వెయిట్ సాలిడ్ వెయిట్స్ అన్నీ కూడా మనము కేజీల్లో చూస్తాం. మనకు ఈ బంగారం కనుక కేజీల్లో కనుక చూసుకున్నట్టయితే కనుక ఒక కేజీ బంగారం అంటే కనుక మనకి వెయ్యి గ్రాములు వస్తుంది. అదే కనుక అర కేజీ బంగారం అన్నారనుకోండి, అప్పుడు మనకి ఐదు వందల గ్రాములు అయితే వస్తుంది. అదే కనుక పావు కేజీ బంగారం అన్నారనుకోండి, అప్పుడు ఎంత వస్తుంది? రెండు యాభై గ్రాములు అయితే వస్తుంది. అంటే పావు కేజీ అంటే రెండు వందల యాభై గ్రాములు అనమాట. అదే మనము ఒక గ్రాముకి మనకి ఎంత బంగారం వస్తుందంటే వెయ్యి మిల్లీగ్రాముల బంగారం అయితే వస్తుంది ఒక గ్రామ్ అంటే. ఇప్పుడు మనం బాగా ఒక గ్రామ్ బంగారం అనేది బాగా ఈ మధ్య మార్కెట్లో కొంటున్నాం కదా, అది ఒక గ్రామ్ అంటే మనకి వెయ్యి మిల్లీగ్రాములు అనమాట. అదే అర గ్రామ్ బంగారం అంటే కనుక ఎంత వస్తుందంటే కనుక ఐదు వందల మిల్లీగ్రాములు అర గ్రామ్ బంగారం అంటే కనుక. ఇప్పుడు అర గ్రాము గ్రాము కూడా మనకి మార్కెట్లో అవైలబుల్లో ఉంటున్నాయి. అది అదే కనుక మనము మనకి కేజీలు ఏదైతే కేజీలని కాసుల్లో కనుక కన్వర్ట్ చేసి చూసుకున్నట్టయితే, ఎందుకంటే మా సైడ్ అంతా కూడా ఇక్కడ కాసులు అంటాం. సో కేజీల్ని కాసుల్లో కన్వర్ట్ చేసి చూసుకున్నట్టయితే కనుక ఒక కేజీ గోల్డ్ అంటే ఎంత వస్తుంది, ఎన్ని కాసులు వస్తుందంటే కనుక నూట ఇరవై ఐదు కాసులు వస్తుంది. అదే కనుక అర కేజీ బంగారం అంటే కనుక అరవై రెండు పాయింట్ ఐదు కాసులు బంగారం అయితే వస్తుంది. అదే కనుక పావు కేజీ బంగారం అయిందనుకోండి, అప్పుడు పావు కేజీ బంగారం అంటే మనకి రెండు వందల యాభై గ్రాములు కాబట్టి కాసుల్లో కనుక చూసుకున్నట్టయితే కనుక ముప్పై ఒకటి పాయింట్ రెండు ఐదు కాసులు అనమాట. అదే కనుక మనకి రెండు వందల గ్రాముల బంగారానికి ఎన్ని కాసులు బంగారం వస్తుంది అన్నది కనుక చూసుకున్నట్టయితే కనుక ఇరవై ఐదు కాసులు బంగారం అయితే వస్తుంది. ఇదండి తులం అంటే ఏంటంటే అర్ధ తులం అన్నా లేదంటే ఆ కాసులు అన్నా సవర్లు అన్నా కేజీల్లో చూసుకుంటే కనుక మనకి ఎన్ని గ్రాములు వస్తుంది అన్నది ఇదండి. మన బంగారం కొలమానాల గురించి అయితే ఈరోజు వీడియో అయితే ఇదండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.